అందరికీ నమస్కారం మిత్రులారా. ఒక అద్భుతమైనటువంటి ప్లాంట్ గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. ఇది కొన్ని సంవత్సరాల తర్వాత, కొన్ని వందల సంవత్సరాల నుంచి చెప్పాలంటే మన భారతీయ కుటుంబాల్లో అది పెనవేసుకుపోయిందని చెప్పొచ్చు. నిజంగా దాన్ని అద్భుతంగా యూజ్ చేసుకోవచ్చు. అది ఒకటి ఉంటే చాలు, ఇంట్లో మీకు ఎటువంటి వ్యాధులు మీ ఇంట్లోకి చొరబడవు అని చెప్పి చెప్తుంటారు. అంత బాగా పనిచేస్తుంది. దీంట్లో anti bacterial, antiviral, anti fungal అంటే వీటన్నిటికీ కూడా అగనిస్ట్గా పనిచేసేటువంటి కెపాసిటీ దీనికి బాగా ఉంటుంది. దీంట్లో మనకు కావాల్సినటువంటి కాల్షియము, పొటాషియము, అలాగే ఫైబర్ సఫిషియెంట్గా ఉంటుంది. అలాగే వైటమిన్ సి ఉంటుంది దీంట్లో. అలాగే దీంట్లో మెగ్నీషియం ఉంటుంది, జింక్ ఉంటుంది. అంటే మేజర్ న్యూట్రియంట్స్ దగ్గర నుంచి మైక్రో న్యూట్రియంట్స్ దాకా దీంట్లో ఉంటాయి. క్లోరోఫిల్ బాగా ఎక్కువ ఉంటుంది. దీన్ని మనము వాడగలిగితే, రెగ్యులర్గా వాడగలిగితే first of all digestive problems clear అవుతాయి. అంటే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఎలా క్లియర్ అవుతాయంటే యాసిడ్ లెవెల్స్ని తగ్గిస్తుంది ఇది. అంటే అసిడిక్ కంటెంట్కి అగనిస్ట్గా పనిచేస్తుంది, ఆల్కలైన్గా పనిచేస్తూ ఉంటుంది. అందుకని దాన్ని తీసుకోవడంలో ఒకవేళ ఎక్కువ యాసిడ్ సెక్రెట్ అయిపోయి అల్సర్ లాంటి ఫార్మేషన్ జరుగుతున్నా ఇది దాన్ని కౌంటరాక్ట్ చేస్తుంది. అలాగే మన పొట్ట లోపల మ్యూకస్ లేయర్ ఏదైతే ఉంటుందో దాన్ని మ్యూకస్ సెల్స్ ఎక్కువ కాలం ఉండేటట్టు చూస్తుంది. అంటే ఎక్కువ తొందరగా డ్యామేజ్ కాకుండా చూస్తుంది, తొందరగా ఒకటి లైఫ్ టైంని ఎక్స్టెండ్ చేస్తుంది. దానివల్ల మనం తీసుకున్న ఫుడ్ ప్రాపర్గా పచనం జరగడం జరుగుతుంది. అలాగే దీన్ని ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇండైజెషన్, కాన్స్టిపేషన్, అసిడిటీ ఇటువంటి చిన్న ప్రాబ్లమ్స్ దగ్గర నుంచి కొలాన్ క్యాన్సర్స్ దాకా అగనిస్ట్గా పనిచేసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. మీకు బ్లీడింగ్ అల్సర్స్ ఉన్నాయనుకోండి, వామిటింగ్ అయినప్పుడు కొంతమందికి బ్లీడింగ్ అంటే రక్తం పడుతూ ఉంటుంది, అటువంటి కండిషన్లో ఉండడం కానీ, లేదా మోషన్ వెళ్ళినప్పుడు మీకు బ్లాక్ కలర్లో రావడం కానీ, ఇటువంటిది ఏదైనా కనిపిస్తే ఖచ్చితంగా దీన్ని వాడాలి. దీన్ని వాడితేనే మీకు ఈ అల్సరేటివ్ క్వాలిటీస్ అయితే దీన్ని జ్యూస్ తీసుకుంటే చాలు, దీన్ని గ్రైండ్ చేసేసి ఆ జ్యూస్ తాగితే అల్సరేటివ్ క్వాలిటీస్ బాగా తగ్గుతుంది. 10 సార్లు మోషన్కి వెళ్ళేది ఇమ్మీడియట్గా 24 గంటల్లోనే ఆగిపోతుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే దీన్ని తీసుకోవడం వల్ల మీకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ బాగా తగ్గుతుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గితే ప్రొడ్యూస్ అయినటువంటి ఇన్సులిన్ని ఎఫెక్టివ్గా యూజ్ చేసుకునేటువంటి కెపాసిటీ బాడీకి వస్తుంది. దాంతో షుగర్ లెవెల్స్ ఇండైరెక్ట్గా మెల్లమెల్లగా తగ్గిపోతూనే ఉంటాయి. అలాగే కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గిస్తుంది, LDL cholesterol లెవెల్స్ని తగ్గిస్తుంది. దానివల్ల మీకు ఈ బ్లడ్ వెజల్స్లో మొటిలిటీ పెరగడం ఒకటి, ఫ్లో పెరగడం ఒకటి, హార్ట్కి అంటే వీనస్ రిటర్న్ అనేది ప్రాపర్గా జరుగుతుంది. అలాగే హార్ట్ బీట్ కూడా ప్రాపర్గా జరిగేటట్టు చూస్తుంది. బ్లాక్స్ రాకుండా ఉంటాయి, హార్ట్ అటాక్స్ రాకుండా చేసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. లివర్ని క్లీన్ చేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా చెప్పుకోవాల్సింది ఇది, లివర్ని క్లీన్ చేస్తుంది. లివర్ని డీటాక్స్ చేయగలిగేటువంటిది ఇది ఒకటే. దీన్ని చేస్తే ఏమవుతుందంటే మీకు ఆ ఫ్యాటీ లివర్ ప్రాబ్లం రాదు. ఫస్ట్ లివర్ని క్లీన్ చేసుకుంటే, లివరే మెయిన్ మన బాడీలో ఫ్యాక్టరీ అని మనం చెప్తున్నాం. అది పర్ఫెక్ట్గా ఉంటే చాలు, బాడీలోకి ఎటువంటి టాక్సిన్స్ విషాలు ఎంటర్ అయినా అది కాస్త డీటాక్సిఫికేషన్ చేసుకునేటువంటి కెపాసిటీ దానికి ఉంటుంది. కాబట్టి దీన్ని వాడుకోవచ్చు. అలాగే మైండ్ అంటే యాంగ్జైటీ, టెన్షన్, యాంగ్షియస్నెస్ వీటిని తగ్గించడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. అంటే మన బాడీలో ఎండోర్ఫిన్ సెక్రెషన్ బాగా చేస్తుంది. అలాగే న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ రాకుండా చూసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే మీ జాయింట్ పెయిన్స్ ఇటువంటివి ఉన్నా, ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా వీటికి అగెనెస్ట్గా ఇది చాలా బాగా పనిచేస్తుంది, తొందరగా క్లియర్ చేస్తుంది. దీన్ని ఈ ఆకును మీరు ఉడికించేసి కానీ లేదా వేడి చేసి కానీ ఎక్కడైనా జాయింట్ మీద పెడితే దాని స్వెల్లింగ్ తగ్గుతుంది, ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ లాంటివి రాకుండా ఉంటాయి. దీన్ని పేస్ట్ చేసి మీకు ఎగ్జిమా, సోరియాసిస్, డాండ్రఫ్ ఇటువంటివి ఉంటే వాటి మీద పెడితే ఆ స్కిన్ డిసీజ్ని క్లియర్ చేస్తుంది, స్కిన్ని మాయిశ్చరైజింగ్ లెవెల్స్ని మెయింటైన్ చేస్తుంది. నోట్లో అల్సర్స్ లాంటివి రాకుండా చూస్తుంది. ఫ్లేక్ ఫార్మేషన్ అంటే గారబట్టడం అంటారు కదా, అటువంటివి జరగకుండా చూస్తుంది. జింజివైటిస్, మీ చిగుళ్ళు వాపుని తగ్గిస్తుంది, మౌత్ ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది. అలాగే దీన్ని వాడడం వల్ల మన బాడీలో ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ పవర్ బాగా పెరుగుతుంది. అంటే ఎటువంటి బ్యాక్టీరియా, వైరస్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసేటువంటి కెపాసిటీ దీనికి బాగా ఉంటుంది. అలాగే చిన్న పిల్లల్లో మనకు ఈ ముక్కు దిబ్బడ ఇటువంటివి వచ్చాయనుకోండి, అటువంటి వాటిలో దీన్ని రసాన్ని కానీ వేయగలిగితే, ఒక డ్రాపు కానీ వేయగలిగితే ఆ ముక్కు దిబ్బడ క్లియర్ అవుతుంది. క్యాటరాక్ట్ ప్రాబ్లం ఉంటుంది, కాస్త ఏజ్ వచ్చిన తర్వాత కళ్ళలో ఈ పొరలు రావడం ఇటువంటివి ఉంటాయి కదా, అటువంటి వాళ్ళకి ఈ రసం పనిచేస్తుంది. అలాగే చెవిలో ఇన్ఫెక్షన్ అయినా కానీ ఇది బాగా పనిచేస్తుంది. అలాగే ఈ స్టీమ్ కానీ తీసుకోగలిగితే ఇది ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంతకీ ఎన్ని రకాలున్నాయి ఇదేందనుకుంటున్నారు కదా, దాని పేరు చెప్పలేదు, తులసి. తులసి గురించి నేను చెప్పక్కర్లేదు. ఒక్క తులసి మీ ఇంట్లో ఉంటే ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ఇంట్లో తులసి చెట్టు, అందుకే ఉన్నటువంటి అన్ని చెట్ల కల్లా తులసి చెట్టు అనేది భారతీయ సంస్కృతిలో చాలా చాలా ప్రాముఖ్యం ఉంటుంది దానికి. అందుకే దాన్ని పూజిస్తారు. పూజిస్తే కనీసం అక్కడికి వెళ్ళినప్పుడు ఆ వాసన పీల్చినా కానీ మీకు ఈ అంటే బ్రీతింగ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయని చెప్తారు. అందుకని ప్రతిరోజు పొద్దున్న లేవగానే కనీసం ఒక 4-5 తులసి ఆకుల్ని తినాలి. డైరెక్ట్గా తినొచ్చు, కడిగేసుకొని నీట్గా కడిగేసుకొని తినొచ్చు. లేదా తులసిని ఆకుల్ని మీ తాగేటువంటి నీళ్ళ బిందెలు వేసేసాను, ఒక 10-15 ఆకులు దాంట్లో వేసేస్తే దానిపైన చేసుకుంటూ ఉంటుంది, దాంట్లో ఉన్నటువంటి కాంటెంట్స్ వస్తూ ఉంటాయి. అలాగే నీళ్లలో ఒక 4-5 రకాల 4-5 తులసి ఆకులు వేసేసి దాన్ని బాయిల్ చేసి నిమ్మకాయ కానీ తేనె కానీ పిండి కానీ తీసుకోగలిగితే ఎక్స్ట్రా బెనిఫిట్స్ మీకు ఉంటాయి. చెప్పాను కదా, ఈ తులసి ఆకులు పేస్ట్ వాడుకోవచ్చు, లేకపోతే తులసి ఆకులను డ్రై చేసేసి ఎండబెట్టేసి పౌడర్ చేసుకొని ఒక కప్పు నీళ్ళలో ఒక హాఫ్ స్పూన్ తులసి ఈ పౌడర్ వేసేసి దాన్ని బాయిల్ చేసి దాన్ని తీసుకుంటే కూడా బాగా పనిచేస్తుంది. దీనిలో లినోలీలు, క్యాంఫీను, క్యాంఫర్ ఇటువంటి ఆల్కలాయిడ్ చాలా చాలా ఇంపార్టెంట్. వీటిలో ఒక్కొక్క దాన్ని ఒక్కొక్కటి తీసి ఒక్కొక్క మెడిసిన్ వాడుతూ ఉంటారు, అంత అద్భుతంగా ఉంటుంది. ప్రతిరోజు తులసి ఒక రూపంలో తీసుకోవడం ఉంటాయి. నైట్ మీరు పడుకునేటప్పుడు ఒక రాగి పాత్ర తీసుకుని దాంట్లో నీళ్ళు పోసి తులసి ఆకులు చేసుకుంటారు, తీసుకోవడానికి ప్రయత్నించండి. మరోసారి మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.